కారాగారం లేకి నిర్బంధించడం జరిగింది ఆయన చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది పెద్దలు రామచంద్రాడి అని అంతన చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకు లేరాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతాంటే ఇవన్నీ అని అనేవాళ్ళు ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు ఇది ఒక కొత్త సాంప్రదాయము ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనైతుంది నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఈరోజు పో ప్రభుత్వాన్ని ఎలాగో అయితే మామ మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటల్ రిపేర్లు చేపిలేరు నీట్గా చేపిలేరు నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి తో పెట్టుకుంటే రేపు పొద్దున్న మీకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి అది డెఫినెట్గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను అట్లా పెద్ద ఆయన ఉన్నాడు కానీ ఆర్ ఈ గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళ మీద కామన్ మామూలు కరోనా వచ్చినప్పుడు ఏమంటారు ఫస్ట్ కరోనా వచ్చిన తర్వాత మీకు యాంటీబయాటిక్స్ డెవలప్ అవుతాయి ఇంకో రెండోసారి కథ ఇబ్బంది ఉండాలి అంట సో ఇది కూడా కేసులు అనేది కామను మాకందరికీ కూడా యాంటీబయాటిక్స్ వస్తాయి దీని ద్వారా ఇంకా బాగా ఫైట్ చేయడానికి ఈజీగా ఉంటారు